అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. ఆరవ శతాబ్దము నుండి పదకొండవ శతాబ్దం మధ్యకాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుని స్తుతిస్తూ రచించిన శ్లోకాలతో పన్నెండు భాగాలుగా సంకలనం చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథములోని మొదటి ఏడు భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన రెండు వందల డెబ్బై ఆరు శివక్షేత్రాలని పాడల పెట్ర స్థలాలంటారు. ఈ పాడల పెట్ర స్థలాల గురించి నాయనార్లు స్తుతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపంలోని ఆలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ శివాలయాలు కూడా పాడలపెట్ర స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవక్షేత్రాలు. ఈ వీడియోలో మనం రెండు వందల మూడు తేవారం వైపు శైవక్షేత్రాలలో అరవై ఆరవ శివక్షేత్రమైన తిరువారూరు జిల్లాలో తిరువారూరు పట్టణానికి సుమారు నలభై కిలోమీటర్ల దూరంలో kalappal అనే ప్రాంతంలో గల azhagiya nathar ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహాశివుడిని అళగియనాథరని, పార్వతీమాతను ప్రభానాయకి అమ్మవారిని పిలుస్తున్నారు. పరమ శివభక్తుడైన అరవై మూడు మంది నాయనార్లలో ఒకరైన కూత్రవ నాయనారు ఈ ప్రాంతంలో జన్మించారు.
అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయాన్ని ఆదిత్య చోళుడు పునర్నిర్మించినట్లు శాసనాల ద్వారా తెలుస్తున్నది. సుందరమూర్తి నాయనార్ యొక్క కీర్తనల్లో ఈ ఆలయ ప్రస్తావన ఉన్నందువలన ఈ ఆలయము తేవారం వైపు స్థలముగా గుర్తింపు పొందినది. పవిత్రమైన ఈ కలప్పన్ ప్రాంతము అరవై మూడు మంది నాయనార్లలో ఒకరైన కూత్రవ నాయనార్ యొక్క అవతార స్థలము మరియు ముక్తి స్థలము. మహాశివునికి పరమభక్తుడైన కూట్రవ నాయనారు కలందై రాజ్యానికి రాజుగా పరిపాలించేవారు. ఇతను నిరంతరము పంచాక్షర మంత్రాన్ని జపించేవారు. చుట్టుపక్కల గల చిన్న చిన్న రాజ్యాలను జయించి విశాల సామ్రాజ్యాన్ని స్థాపించారు. తనకు పట్టాభిషేకం చేయించమని చిదంబరంలోని సుమారు మూడు వేల మంది బ్రాహ్మణులను అడిగారు. ఎవరూ ముందుకు రాలేదు. ఎందుకంటే వారు చోళరాజులకు విధేయులు. విచారణతో కూత్రవ నాయనారు మహాశివుణ్ణి వేడుకున్నారు తనకు పట్టాభిషేకం చేయమని. మహాశివుడు అతని ముందు ప్రత్యక్షమై పూజారులు మహారాజు తలపై పట్టాభిషేకం సమయంలో ఉంచే పరమశివుని యొక్క బంగారు పాదాలను కాకుండా తన నిజమైన పాదాలని నాయనారు తలపైన ఉంచి ఆశీర్వదించి పట్టాభిషేకం చేశారు. ఇప్పటికీ పాదాలు తలపైన గల కూత్రవ నాయనార్ యొక్క ప్రాచీనమైన శిలా విగ్రహము ఈ ఆలయంలో కలదు. ఈ ఆలయములో మహావిల్వ వృక్షము కలదు. ఈ చెట్టు కొమ్మలో ప్రతి రెమ్మకి పదహారు ఆకులు ఉంటాయి. ఈ ఆలయంలోని మహాశివుణ్ణి పూజిస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తులు ప్రగాఢముగా నమ్ముతున్నారు.
ఈ ఆలయము ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయ పూజారి నివాసము ఆలయం సమీపములోనే ఉండడం వలన మనం కొంచెం రిక్వెస్ట్ చేసుకుంటే ఆలయ విరామ సమయంలో కూడా ఆలయ సందర్శనకు మీకు అనుమతినిస్తారు. ఈ ఆలయము తిరువారూరు జిల్లాలో గల తిరుక్కలర్లోని పాడలపెట్ట స్థలమైన పారిజాత వనేశ్వర ఆలయానికి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో కలదు. తిరువారూరు జిల్లాలో ఒక ముఖ్య పట్టణమైన తిరుత్తలైపూండికి సుమారు పదమూడు కిలోమీటర్ల దూరంలోను, తిరువారూరు పట్టణంలోని త్యాగరాజస్వామి ఆలయానికి సుమారు నలభై కిలోమీటర్ల దూరంలోను ఈ ఆలయము కలదు. తిరుత్తరైపూండి నుండి ఈ ఆలయ ప్రాంతానికి లోకల్ బస్సులు మరియు ఆటోల సౌకర్యం బాగా ఉన్నది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన kalappal ప్రాంతంలోని Azhagiya nathar ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.